అందరికీ షలోమ్ అండి. ఈరోజు ఒక చిన్న మెసేజ్ చెప్తాను, మీకు వినండి. ఎందుకంటే సాతాన్తో మనకున్న పోరాటం బైబిల్లో మనం చూస్తుంటే బైబిల్ ప్రకారంగా దేవుడు ఉన్నాడు, అట్ the same time సాతాను కూడా ఉంది. దేవుడు ఒక రకంగా పనిచేస్తుంటే సాతాను ఇంకో రకంగా పనిచేస్తుంది. దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా సాతాను పనిచేస్తూనే ఉంటుంది. మానవ జీవితం అనేది చాలా విచిత్రమైనది. మానవులుగా మనం పుట్టడం చాలా గొప్ప విషయం. అది పరమ తండ్రి పుట్టించాడు, ఆ విధంగా జరుగుతుంది. అయితే సాతాను కూడా మానవుని పట్ల ఒక అభిప్రాయం కలిగి ఉంది. బిగినింగ్ నుంచి కూడా సాతాను మానవుని ఏ విధంగా పాడు చేయాలనేది సాతాను యొక్క దృక్పథం. అలాగే దేవుని యొక్క దృక్పథం వేరు, సాతాను యొక్క దృక్పథం వేరు. కనుక ఈ రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పనిచేస్తూ ఉంటాయి. ఈ రెండు ఆత్మలు ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తుంటాయి. అయితే నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఒక మనిషి ఈ భూలోకానికి రాకముందు నుంచి కూడా అతనిపై దేవుని యొక్క ఉద్దేశం ఎలా ఉంటుంది, సాతాను యొక్క ఉద్దేశం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. మనిషి అంటే ఒక వ్యక్తి, స్త్రీ అవ్వచ్చు లేకపోతే పురుషుడు అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు లేక స్త్రీ అవ్వచ్చు, గర్భంలో పడిన దగ్గర నుండి కూడా సాతాను యొక్క ఆలోచన ఆ మనిషి మీద ఉంటుంది. ఉదాహరణకి మోషేని తీసుకుందాం. మోషేని అలాగే యెహోషువ మెస్సీని ఇద్దరిని తీసుకుందాం. వాళ్ళ గర్భంలో పడ్డ దగ్గర నుంచి కూడా సాతాను యొక్క ప్లాను వాళ్ళిద్దరి మీద ఉంది. పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ మీద ఆ ప్రభావం ఉంది. పుట్టిన తర్వాత వాళ్ళ మీద ప్రభావం ఉంది. పుట్టిన తర్వాత నుంచి కూడా వాళ్ళని చంపేయాలని సాతాను ప్లాన్ చేస్తూ వచ్చింది. ఆ విధంగా మోషే యొక్క తల్లి బిడ్డను కన్న తర్వాత కొంతకాలం అతను దాయగలిగింది. కానీ తర్వాత కష్టాలు వచ్చి ఏం చేసిందంటే, ఆమె ఒక జమ్ము పెట్టి తీసుకుని దాంట్లో పెట్టి ఒక కెనాల్లోకి అంటే పంపించేసినట్టుగా మనం చూస్తుంటాం. అంటే ఇంక దాయలేకపోయింది. అలాగే మెస్సయ్య గారి యొక్క జీవితంలో కూడా ఆయన పుట్టిన తర్వాత హేరోదు రాజు అతను చంపాలని చూ చూసినప్పుడు తన తల్లి పడిన ఆవేదన అంతా మనకు తెలుసు. ఈ విధంగా బిగినింగ్ నుంచి కూడా సాతానికి పరమ తండ్రి యొక్క బిడ్డల మీద బిగినింగ్ నుంచి సాతానికి ఒక రకమైన ఆలోచన ఉంటుంది. అంటే పుట్టుక దగ్గర నుంచి వాళ్ళు చనిపోయే వరకు కూడా సాతాను వాళ్ళతో పోరాడుతూనే ఉంటుంది. అలా మనం చూసుకుంటూ వెళ్తుంటే మెస్సయ్య గారే మనకి మెయిన్. మనకి క్రొత్త నిబంధనలో మెస్సయ్య గారు మనకి మెయిన్ క్యారెక్టర్ కాబట్టి ఆయన క్యారెక్టర్ విషయం చూసుకుంటూ వెళ్తుంటే ఇంట్లో వాళ్ళే ఆయన వాళ్ళకి ఆయనకి శత్రువులుగా తయారయ్యారని మనం చూస్తుంటాం. సొంత ఇంటి వారే ఆయనకి విరోధులు అయ్యారని ఉంది. మన బైబిల్లో కొన్ని వచనాలు చూద్దాం.
ఏంటంటే యోహాను సువార్త ఏడో అధ్యాయం మూడో వచనం చూస్తే, ఆయన సహోదరులైన చూచి నీవు చేయుచున్న క్రియలు శిష్యులు చూసినట్లు ఈ స్థలం విడిచి యూదయకు వెళ్ళుము, బహిరంగమును అంగీకరింప గోరు వాడెవడను తన పని రహస్యము జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమును కనుపరుచుకుని చెప్పి ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనం చూస్తే, ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి కనుక భోజనం చేయుటకైనా వారికి వీలు లేకపోయాను. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెల్లించినదని చెప్పి ఆయనను పట్టుకుని పోయిరి. ఇక స్వజనం ఏమంటున్నారో చూద్దాం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన తన ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఇక జనసమూహాలు ఎలా ఉన్నారంటే, మరియు జనసమూహాలు ఆయన గూర్చి గొప్ప సణుగు పుట్టెను. కొందరు ఆయన మంచివాడని, కొందరు మరికొందరు కాడని, ఆయన జనులను మోసపుచ్చేవాడని అన్నారు. కానీ ఈ విధంగా శత్రుత్వం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఇంటిలో నుండే శత్రుత్వం అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఆయన సహోదరులు ఆయన్ని అంగీకరించలేదు అని ఉంది. తర్వాత మత్తయి సువార్త పది ముప్పై ఆరులో ఏం చెప్తున్నాడు, ఒక మనుషుని ఇంటి వారి అతనికి శత్రువులగుదురు అని ఉంది. మనం బిగిని నుంచి కూడా చూసుకుంటూ వస్తుంటే కయీను హేబెలు, యాకోబు ఏశావు, ఇస్సాకు ఇష్మాయేలు. శత్రుత్వం అనేది ఇంట్లోంచే స్టార్ట్ అవుతుందండి. మనం ఏ ఇంట్లో అయితే పుడతామో ఆ ఇంట్లో శత్రుత్వం అనేది ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో శత్రుత్వం లేక దైవికమైన కుటుంబాలు అనుకోండి, ఆ కుటుంబాలను మనం ఆ కుటుంబాలు మనం గౌరవించవచ్చు, అభినందించవచ్చు, నమస్కరించవచ్చు ఆ కుటుంబాలకి. కానీ నైంటీ నైన్ పర్సెంట్ కుటుంబాల్లో శత్రువులు ఉంటారండి. శత్రుత్వం శత్రువు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారంటే ఎక్కడైతే దేవుని బిడ్డ పుడతాడో ఆ ఇంట్లోనే శత్రువులు ఉంటారు. కయీను హేబెలు ఒకే ఇంటి వాళ్ళు వాళ్ళు ఇస్సాకు ఇష్మాయేలు ఒకే ఇంటి వాళ్ళు, ఏశావు యాకోబు, ఇలా చూసుకుంటూ వెళ్తుంటాయి. నేటికి కూడా అదే అదే విషయము కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పటికీ కూడా ఒక ఇంట్లో కొంతమంది ఒక రకం ఉంటారు, కొంతమంది ఒక రకం ఉంటారు. కాబట్టి ఇంట్లో శత్రుత్వం ఉంటుంది. ఇంటి శత్రుత్వాన్ని తట్టుకోవడం అనేది చాలా కష్టం. ఇంట్లో రక్త సంబంధులు శత్రువులు ఉంటారు. వాళ్ళందరూ కూడా పరమతండ్రి యొక్క రక్తం ద్వారా పుట్టిన వ్యక్తులు కారు. కనుకనే శత్రుత్వం అనేది ఏర్పడుతుంటుంది. కాబట్టి అలాగా అలాంటి శత్రుత్వం ఏర్పడినప్పుడు, ఇంటి నుండే శత్రుత్వం ఏర్పడినప్పుడు బయట కూడా శత్రుత్వం ఉంటుంది, సమాజంలో శత్రుత్వం ఉంటుంది. ఆ మనిషి బ్రతికినంత కాలము కూడా శత్రువుతో పోరాటం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. రక్త సంబంధులు, స్నేహితులు, బంధుమిత్రులు, కుటుంబాలు ఇవన్నీ కూడా చాలా వరకు శత్రుత్వాన్ని వెంబడిస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి శత్రువుల మధ్య ఒక దైవ సేవకుడు పుట్టితే ఏమవుతుందంటే అందరితోనూ కూడా ఇతను పోరాడాలి. పోరాటం తప్పదు. ఇరుకు ద్వారంలో ప్రవేశింప పోరాడు అని ఉంది.
మనం వెళ్ళే పరలోక రాజ్యం కూడా చాలా ఇరుకు ఇరుకు ద్వారం. దీంట్లో కూడా పోరాటం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పటి వరకు పోరాటం అంటే మెస్సయ్య గారు పుట్టిన దగ్గర నుంచి మ్రానుకెక్కే వరకు కూడా అందరితోనూ కూడా పోరాడుతూనే ఉన్నాడు. ఆయన ప్రేమించిన వ్యక్తులు చాలా తక్కువ మంది, అలాగే ఆయన ప్రేమించిన వ్యక్తులు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన విమర్శించే వాళ్ళు, ఆయనతో పోరాడిన వాళ్ళు, ఆయన ఏ విధంగా నేను చంపాలని చూసిన వాళ్ళు, ఆయన ఏ విధంగా నేను నష్టపరచాలని చూసిన వాళ్ళు, ఆయనకి ఏ విధంగా నేను ఇబ్బంది కలుగజేయాలని చూసిన వాళ్ళు మాత్రం ఎక్కువ మంది మనకే కనిపిస్తూ ఉంటారు. కనుక ఈ శత్రువుతో పోరాటం అనేది చాలా కఠినంగా ఉంటుంది. అయినా పోరాడకం తప్పదు. చాలామంది దైవ సేవకులు దేవుని సేవ చేస్తుంటారు. వాళ్ళ కుటుంబస్తులు ఏమంటారంటే అతను నా కొడుకేనండి చాలా మోసగాడండి అని చెప్తారు, లేకపోతే మా అల్లుడండి చాలా మోసగాడండి అని చెప్తారు. కానీ ఒరిజినల్గా అసలు ఏంటి విషయం ఏంటనేది తెలియదు. అంటే పాస్టర్ గారు కదండి, దేవుని సేవ చేస్తున్నాడు కదండి, మమ్మల్ని మోసం, అది నిజమా అబద్ధమా ప్రజలకు అవసరం లేదండి అని సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది. పద్దెనిమిది అధ్యాయం పదమూడు వచనం ఏమంటారంటే, సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గుననుందని. అలాగే సామెతల గ్రంథం అదే అధ్యాయం పద్దెనిమిది అధ్యాయం పదిహేడు వచనం ఏమంటే, వ్యాజ్యమందు వాది పక్షము న్యాయంగా కనబడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడిన ఉంది. కాబట్టి ఎప్పుడైనా ఒక దైవ సేవకుడి మీద కానీ, దేవుని సేవ చేస్తున్న వ్యక్తి మీద కానీ, వాళ్ళ కుటుంబస్తులు కానీ ఎవరైనా వ్యతిరేకమైన సాక్ష్యం చెప్తూ వాళ్ళ గురించి చెడుగా చెప్పినప్పుడు ఏది కూడా నమ్మకూడదండి. వాళ్ళ గురించి చెడుగా చెప్పినప్పుడు నమ్మకూడదు. ఏం చేద్దంటే వ్యాజ్యమందు వాది పక్షం న్యాయంగా కనబడిన అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడింది. సంగతి వెనక ముందు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునుంది ఉంది. కనుక ప్రతీది కూడా పరిశీలన చేయాలి. దైవ సేవకుడైనంత మాత్రాన అందరికీ అందరి దృష్టిలోనూ అతను మంచివాడు అనిపించుకోవడానికి అవకాశం ఏమీ లేదు. మెస్సయ్య గారిని ఇంటి వాళ్ళు ఏమన్నారు తెలుసా? మతి చెల్లించిన వాడు, మెంటల్ అన్నారు. అపోస్తలుని సౌలుని కూడా మెంటల్ అన్నారు. అర్థమైందండి? ఈవెన్ దావీదు మహారాజును కూడా మెంటల్ అన్నారు. ఎందుకంటారంటే వాళ్ళ మార్గాలకి వాళ్ళు అడ్డొస్తారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఆయన మాటలు మాట్లాడుతుంటారు. ఆయన సహోదరులు సైతం ఆయనను విశ్వాసం ఉంచలేదు, నమ్మిక ఉంచలేదు, ఆయన యందు నమ్మిక ఉంచలేదు అని ఉంది. కనుక ఇలాంటి దుర్మార్గులను బట్టి మంచి వాళ్ళని మనం ఎప్పుడు కూడా తప్పుడు వాళ్ళుగా చిత్రించడం అనేది కరెక్ట్ కాదు. లేని వార్త పుట్టించకూడదు. జనరల్గా ఎలా ఉంటుందంటే అండి, ఒక మనిషిని చెడ్డోడని చెప్పాలంటే నీ భార్యయే చెడ్డది, నీ భార్యయే నువ్వు చెడ్డోడు అని చెప్తుంది అని అంటే నమ్మేస్తారు. నీ పిల్లలే నిన్ను చెడ్డోడని చెప్తున్నారంటే నమ్ముతారు. అర్థమైందండి? మీ అన్నదమ్ములే నిన్ను చెడ్డోడు అని చెప్తున్నారు, మీ తల్లిదండ్రులే చెడ్డోడు అని చెప్తున్నారు. ఇదంతా ట్రాష్, చెత్త.
ఎందుకని అడగండి, తల్లిదండ్రులకి కొన్ని నియమ నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ ప్రకారంగా తల్లిదండ్రులు ఉండకపోతే ఆ తల్లిదండ్రులు కూడా తప్పుడు తల్లిదండ్రులు అవుతారు. తల్లిదండ్రులకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ బిడ్డల పట్ల తల్లిదండ్రులు నిర్వర్తించాలి. లేనప్పుడు వాళ్ళు కరెక్ట్ అయిన తల్లిదండ్రులు కాదు. అలాగే బిడ్డలు ఉంటారు, బిడ్డలైనా సరే తల్లిదండ్రుల పట్ల పెర్ఫెక్ట్గా పద్ధతిగా ఉండకపోతే వాళ్ళు సరైన బిడ్డలు కాదు. అన్నదమ్ములా ఉన్నాడు, అక్క చెల్లెలా ఉన్నాడు, ఎవడంటే ఉన్నాడు, కుటుంబంలో ఎవడైనా కానీ ఒకరి పట్ల ఒకరు ఒక పద్ధతిగా ప్రవర్తించట్లేదంటే వాళ్ళ వాళ్ళ తప్పుడు వాళ్ళతోటే లెక్క. కనుక ఎవడో తప్పుడు ఏదో మాట చెప్పిన మాట పట్టుకుని ఎదుటి వాళ్ళని మనం నిందించడం, లేకపోతే ఎదుటి వాళ్ళని మనం వాళ్ళ మీద నేరారోపణ చేయడం అనేది మాత్రం నూటికి నూరు పర్సెంట్ తప్పు. ఉదాహరణ చెప్తానండి, యోసేపు అన్నలు ఉన్నారు. యోసేపు అన్నలు చిరిగిపోయిన షర్ట్ పట్టుకెళ్ళి వాళ్ళ వాళ్ళ తండ్రి దగ్గర పట్టుకెళ్ళి దుష్టమృగం ఒకటి మన తమ్ము తమ్ముడిని చంపేసింది, తినేసిందని చెప్తే అతను తండ్రి చాలా ఇబ్బంది పడ్డాడు. వాస్తవానికి దుష్టులు ఎవరు? వాళ్ళ అన్నలందరూ, యోసేపు యొక్క అన్నలందరూ దుష్టులే. కానీ తమ్ముడిని ఆ విధంగా చేసి మళ్ళీ తీసుకెళ్ళి తండ్రికి ఏం చెప్పారంటే, ఒక అబద్ధ సాక్ష్యాన్ని పట్టుకెళ్ళి, అంటే ఆయన కుట్టించిన షర్ట్ అది, ఆ షర్ట్ తీసుకెళ్ళి ఆ మేకరక్తంలో ముంచి పట్టుకెళ్ళి ఒక దుష్ట మృగం ఇదిగో నువ్వు కుట్టించిన షర్ట్ ఇది అని చూపించాడు. అది అబద్ధ సాక్ష్యం. ఆ అబద్ధికులు అబద్ధికులు ఇప్పుడు కూడా అబద్ధ సాక్ష్యాలు వెతుకుతూ ఉంటారు, అబద్ధ సాక్ష్యాలు చూపిస్తూ ఉంటారు. కాబట్టి అది సాక్ష్యం చూపించినా అది అబద్ధ సాక్ష్యమా నిజమైన సాక్ష్యం అని పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే పోతీఫర్ భార్య కూడా యోసేపు యొక్క వస్త్రం పట్టుకెళ్ళి చూపించింది. ఇదిగో అతను నన్ను బలవంత చేయబోడు, లేకపోతే నన్ను రేపు చేయబోడు అని చెప్పింది. కానీ అది నిజమంటే యోసేపు యొక్క వస్త్రం నిజం తప్ప ఆమె చెప్పిన మాట మాత్రం అబద్ధం. అంటే అబద్ధికులు ఎక్కువగా అబద్ధికులు అందరూ ఏం చేస్తుంటారు తెలుసండి, సాక్ష్యాలు వెతుక్కుంటారు. అవి కూడా అబద్ధ సాక్ష్యాలు అవుతాయి. కాబట్టి సాక్ష్యం ఉంది అంటే ఏం సాక్ష్యం ఉంది, అది అబద్ధ సాక్ష్యమా నిజమైన సాక్ష్యమా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఎంచేతంటే ఇంట్లో వాళ్ళ వల్లనే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. నేను ఎందుకు చెప్తానండి ఈ మాట, నేను పుట్టిన ఇంట్లోనే నాకు చాలామంది శత్రువులుగా తయారైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నాకు మారేటోళ్ళు వాళ్ళు, అంతే తప్ప నా సొంతోళ్ళు కాదు. మారేటోళ్ళు మారేటి తల్లి అంటే ఎలా ఉంటుందో మీకు తెలియని విషయం కాదు. మారేటోళ్ళు ఎంత నీచంగానే దిగజారిపోతారు. అలాగని అందరూ ఉండరు, చాలామంది. అలాగనుకుంటే ఇజ్రాయేల్ జనాంగం అందరూ కూడా, ఇజ్రాయేల్ జనాంగానికి అందరికీ కూడా తల్లులు వేరు, తండ్రి ఒకడే. వాళ్ళందరూ ఐకమత్యంగా ఉన్నారు. తల్లులు వేరు ఇజ్రాయేల్కి, కానీ తండ్రి ఒక్కడే. ఒకే గో ఒకే తండ్రి, తల్లులు వేరు అయినప్పటికీ పన్నెండు గోత్రాలు ఇజ్రాయేల్ కలిసి ఉన్నారు. అది దైవిక సంబంధం అది. కానీ ఈ భూలోకంలో అలా ఉంటుందండి.
ఎలా ఉంటుందంటే ఒక పేగడమైతే ఒక ఊరు ఎడమైంది అన్నట్టు ఉంటారు. సొంత తల్లులే కుమారుల మీద నిందారోపణ చేస్తున్నారు, సొంత కుమారులే తండ్రులు చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, సొంత తండ్రులే కుమారుల్ని అప్పగించేస్తారని బైబిల్ చెప్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. ఎవరి మీద ఒక నేరారోపణ వచ్చినప్పుడు అది ఎంతవరకు నిజం పరిశీలన చేయాలి. పరిశీలన చేయకుండా ఎవడో చెప్పిన తప్పుడు మాటలు నమ్మి ఎదుటి వాళ్ళ మీద నిందారోపణ చేయకూడదు. అర్థమవుతుందండి? అలా ఇంకో విషయం చెప్తాను. సొలొమోను దగ్గరికి ఇద్దరు వచ్చారు, ఇద్దరు వేశ్యలు ఉన్నారు. ఆ ఇద్దరు వేశ్యలు కూడా ఒక బిడ్డను ఇద్దరు బిడ్డలను కన్నారు. ఒక ఆమె ఒక బిడ్డను పోగొట్టుకుంది, రెండో ఆమె వేరే ఆమె బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడు సొలొమోను ఏం చేశాడండి? న్యాయం చేయాలి వాళ్ళిద్దరికని. అప్పుడు వాళ్ళిద్దరిని పరిశీలన చేశాడు, వాళ్ళిద్దరి మాటలు చూశాడు. ఇద్దరు బాల్యంతరాలే. పోనీ ఒక ఆవిడ మన మామూలు ఆవిడ, ఒక ఆవిడ బాల్యంతరాలు అయితే చెప్పొచ్చు, కానీ ఇద్దరు బాల్యంతరాలే. అప్పుడు తన జ్ఞానంతో అప్పుడు ఆయన ఏం చేశాడో మనం చూసాం. అప్పుడు ఏం నిజమైన తల్లి ఏమో ఆ బిడ్డను చంప చంపమని సొలొమోను ఆజ్ఞాపించినప్పుడు నిజమైన తల్లి వద్దంది, డూప్లికేట్ తల్లి చంపేమంది. అప్పుడు అతను గ్రహించాడు ఈమె నిజమైన తల్లి, ఇది డూప్లికేట్ అని. అలాగా ప్రతిదాన్ని కూడా ఖడ్గం అంటే వాక్యం, వాక్యం ద్వారా కత్తి ద్వారా మనం దాన్ని పరిశీలన చేయాలి. అలా పరిశీలన చేసిన తర్వాత నిజమేదో అబద్ధమేదో మనకు తెలుస్తుంది. తల్లిదండ్రులు చెప్పారు, భార్య చెప్పింది, కొడుకు చెప్పాడు, కూతురు చెప్పాడు, ఆడు చెప్పాడు, తమ్ముడు చెప్పాడు, అన్న చెప్పాడు, ఈ ఆడ ఆడ బామ్మది చెప్పాడు, లేకపోతే ఇంకొకటి చెప్పాడు, ఇంకొకటి చెప్పాడు. ఈ సోది అంతా కూడా సాతాను యొక్క సోది ఇది. అర్థమైందండి? మీరు నిజంగా ఏ దైవ సేవకుడి గురించి అయినా ఎవడైనా చెడు చెప్పినప్పుడు ఏంటి నాయనా ఇతని గురించి ఈ విధంగా చెడు చెప్తున్నారు, ఇది నిజమా అబద్ధమా అని దేవుని దగ్గర ఏం చేయాలి? ప్రార్థన చేసి అడగాలి. అంతే తప్ప ఆడెవడో సోది చెప్తే ఆ సోది పెట్టుకుని మీరు సోది చెప్పుకుంటే వెళ్ళారనుకో, మీరు ఎలా ఉంటారంటే మీరు కూడా సోదిగాళ్ళ తయారైపోతుంటారు. ఈ రోజుల్లో అనేక మంది ఇలాగే సోదిగాళ్ళ కింద తయారై చెడు ప్రచారం ఎక్కువ చేస్తూ ఉంటారు. చెడు ప్రచారం చేసిన నిజమైన దైవ సేవకుడి మీద చెడు ప్రచారం చేసిన ఆడ ఆడ అసలు ఏమైనా పట్టించుకోడు. ఉదాహరణ నేనున్నాను అనుకోండి, నేను అసలు ఏమైనా కేర్ చేయనండి. ఏం చేద్దంటే నేను నేను మంచి చేస్తున్నా లేదు నా అంతరాత్మ తెలుసు, నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు, నేను స్ట్రైట్గా నిలబడి ఉంటాను కాబట్టి ఎవడు ఎదురుకుండా వచ్చినా నాకేం ఇబ్బంది ఉండదు. నాకు వ్యతిరేకంగా ఏ ఏ విధమైన దుష్టశక్తి నిలబడినా దాన్ని జయించడానికి ప్రయత్నం చేస్తాను, దాన్ని దాన్ని అణించడానికి ప్రయత్నం చేస్తాను తప్ప ఏ కోసంలో కూడా ఏ దుష్టశక్తికి భయపడటం అనేది నా బ్లడ్లో లేదు. ఎందుకంటే అందరం కూడా యెషువా మెస్సీయా బ్లడ్ కలిగి ఉంటాం కాబట్టి ఆ బ్లడ్ కలిగిన ఎవడో కూడా విమర్శకు కానీ లేకపోతే ఏదో ఎవడో నిందారోపణ చేసినప్పుడు కానీ దానికి భయపడిపోయి కంగారు పడిపోయేవాడు మాత్రం ఎవడో కూడా ఉండడు. అపోస్తలుడైన సౌలు అంటాడు, నేను మరణానికి మరణానికి సంబంధించిన ఏ విధమైన దోషం చేసినా కూడా నేను మరణాన్ని కూడా వెనుకాడను అంటాడు. అంత సవాలుగా మాట్లాడతాడు అపోస్తలుడైన సౌలు. యోషువా మెస్సీ అయితే నాలో పాపం ఉందని మీలో ఎవడు రుజువు చేస్తాడు అంటాడు, సవాల్ చేస్తాడు. సమూయేలు ఉన్నారంటే సవాల్ చేస్తాడు, మీలో ఎవరిని గాడిదనైనా దేనైనా నేను తీసుకున్నానా చెప్పండి అంటాడు. మోషే కూడా సవాల్ చేస్తాడు. అంటే దైవికంగా ఉన్నవాడు ఎవడైనా సరే సవాల్ చేస్తాడు. ఎంచేతంటే వాళ్ళలో నిజాయితీ, నిలువెల్లా నిజాయితీ ఉంటుంది, వాళ్ళ బ్లడ్లో నిజాయితీ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ధైర్యంగా నిలబడతారు, ఎదుర్కొంటారు. నిజాయితీ లేని ఎవడో కూడా ఎదుర్కొంటే రారు. అర్థమైందండి? కనుక నిజాయితీగా ఉండడం మన ప్రయత్నం చేయాలి. ఈ సాతాను యొక్క శక్తులు ఎలా ఉంటాయంటే అండి, దైవ సేవకులు చేసే ప్రతి పని కూడా సాతాను సాతాను సంబంధాలు కూడా చేస్తూ ఉంటారు. కొన్ని సాతాను కొన్ని సాతాను శక్తులు కూడా దైవికంగా ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి మీరు చూస్తే మోషే చేసిన ప్రతి ఒక నాలుగు అద్భుతాలు శకుని గంటలు కూడా చేశారు. మోషే కర్రేస్తే పామైంది, శకుని గంట కర్రేస్తే పామైంది. అలాగా మోషే చేసిన కొన్ని అద్భుతాలు శకుని గంటలు కూడా చేశారు. చేసిన తర్వాత అక్కడ లాస్ట్లో ఒక మాట ఉంటుంది, ఏమంటుందంటే శకుని గంటలు మోషే ఎదుట నిలువలేకపోయిరి. అలాగే అబద్ధ సాక్ష్యాలు, అబద్ధాలు, మాయ మాటలు చెప్పేవాళ్ళు సర్టన్ టైం వరకు నిలబడతారండి, నిలబడకుండా ఉండరు. కానీ లాస్ట్ వరకు ఉండరు, లాస్ట్ని పడిపోతారు. అదే విషయాన్ని మనకి యిర్మీయా గ్రంథంలో ఏం చెప్తారంటే, వారు నీతో యుద్ధం చేస్తారు కానీ జయం మాత్రం పొందరు. అబద్ధికులు, దొంగలు, అటువంటి తప్పుడు వాళ్ళు ఎంతో కాలం నిలబడరండి. కొద్ది కాలం నిలబడతారు, దెబ్బ దెబ్బగా వస్తారు, కానీ ఫైనల్లో ఓడిపోతారు. అందుకని ఏం చేయాలంటే మనం సంగతి వెనక ముందు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు మూఢతను బయలుపరిచి సిగ్గునందును. వ్యాజ్యమందు వాది పక్షము న్యాయంగా కనపడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీద వాని సంగతి తేటపడును ఉంది. కనుక జీవితం అంతా కూడా సాతానుతో మనకు పోరాటం తప్పదండి. మనకు మనకు జీవితం ఉన్నంత వరకు సాతానుతో పోరాటం తప్పదు. ఈ సాతాను సంబంధాలు ఎక్కడి నుంచి వస్తారంటే మన ఇంట్లోంచే పుడతారు. తర్వాత మనకు మనకు స్నేహితులుగా ఉన్నవాళ్ళు పుడతారు, మనకు రక్త సంబంధులుగా ఉన్నవాళ్ళు ఉంటారు. అలా మన కూడా ఉన్న వాళ్ళే మనకు సాతాను సంబంధులుగా మారిపోతారు. అదందరి కనుక ఇలాంటి సాతాను సంబంధాలు అందరితో కూడా యుద్ధం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. యుద్ధం చెయ్యాలి, తప్పదు. ఈ సాతాను అంటే చిన్నదేం కాదండి. మీరు ఎవరిని ప్రేమిస్తారో వాళ్ళే మీకు ఒక్కొక్కసారి శత్రువులుగా నిలబడుతుంటారు. అందుకనే ఒంటరిగా నిలబడాల్సి వస్తుంది. పరమ తండ్రిని తోడుగా పెట్టుకొని నిలబడిన వాడు ఈ దుర్మార్గులందరితోటి కూడా కంపల్సరీగా పోరాడాలి, యుద్ధం చేయాలి. యుద్ధం చేయకుండా నీతి నిజాయితీని మాత్రం రుజువుపరచడం అనేది జరగని పని. ఈ సాతాను శక్తులతో పోరాటం అంటే పరమ తండ్రితో సంబంధం ఉండి పరమ తండ్రి యొక్క ఆత్మ కలిగి ఉన్నవాడు తప్ప మిగతా వాడు ఎవడో కూడా ఈ ఎలాంటి సాతాను సంబంధాలతో పోరాడలేడు, వాళ్ళని జయించలేడు. మీరు అలాగ ఈ సాతాను సంబంధాలతో పోరాడాలన్నా జయించాలన్నా మీరు పరమ తండ్రి మీద ఆనుకుని ఈ దుష్ట శక్తులందరినీ జయించి ఈ లోకాన్ని జయించి మీరు పరలోక రాజ్య వారసులు కావాల్సి ఉంది. ఈ మాటలు పరమ తండ్రి మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. ఒకవేళ మీరు ఇలాంటి శోధనలు గుండా వెళ్తే మాత్రం అక్కని, చెల్లెని, తమ్ముడని ఎవడని చూడొద్దండి. రక్త సంబంధాన్ని చూడకండి. వాడి సాతాను సంబంధం, పరమతండ్రి సంబంధం రెండే రెండు. వాడు మన ఇంట్లో పుట్టినోడైనా సరే వాడు మన శత్రువు అయితే వాడిని శత్రువుగానే చూడాలి. ఏ కోసంలో కూడా అయ్యో వాడు నా బామ్మర్ది, వాడు నా తమ్ముడు, వాడు నా అన్న, వాడు నా అక్క, వాడు నా తండ్రి, అది ఎలాగని చూస్తే మాత్రం మీరేం చేయరు, మీరేమి కూడా వీళ్ళని జయించలేరు. ఈ విషయాలు గుర్తుపెట్టుకుని ఆ విధంగా మీ యొక్క ఆత్మీయ జీవితానికి బలంగా ఉండడానికి మంచి పునాది వేసుకుని ఈ దుష్ట శక్తులందరినీ జయించాలని కోరుకుంటూ ముగిస్తున్న పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించడం గాక. అందరికీ షలోం.